ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామంలో కలకత్తా గంగా నది నుండి మట్టి తీసుకువచ్చి స్థానికంగా విగ్రహాన్ని తయారు చేయించి గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. గత నలభై రెండు సంవత్సరాలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో ఉత్సవాలు నిర్వహించే నిర్వాహకులు ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా గంగానది మట్టిలో విగ్రహాన్ని తయారు చేయించి నవరాత్రులు జరిపిస్తున్నామని గ్రామ కమిటీ సభ్యులు తెలిపారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడే బాధ్యత తీసుకొని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్లాస్టిక్ రహితంగా అందరూ మట్టి విగ్రహాలతోనే పూజలు జరపాలని కోరారు.
నిదానంగా కలశానికి మూడు సార్లు. వెంకటరమణ గోవింద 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 లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప దూర్వ అక్షోత్తర కుంకుమార్చన పూజాం సమర్పయామి. ధూపం కార్యేషు దేవా గణనాయక అఖిల విఘ్నస్తోమాంధకార విధ్వంసక ప్రకటమార్తాండ మహాయజ్ఞోపవీత సమస్త దేవదానవ యక్ష రాక్షస సిద్ధచారణ గంధర్వ కిన్నర కింద ఏకదంత సకల కార్యాకారణ ప్రారంభ ప్రభూత ప్రధానభూత సంవాహన గజరాజవదన త్రినేత్ర బాలేందు సకల విభూషిత.
మాది ముదినేపల్లి మండలం దేవపూడి గ్రామం. మేము గత నలభై రెండు సంవత్సరాల మట్టి వినాయక చవితి జరుపుతున్నారు మా గ్రామంలో పెద్దలందరూ కలిసి కమిటీ వారు. ఈ సంవత్సరం ఏంటంటే మేము తీసుకున్న నిర్ణయం గంగానది నుంచి అంటే కలకత్తా దగ్గర నుంచి మట్టి తెప్పించి ఈ మట్టి గణపతిని ఏర్పాటు చేశాం. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా ఎవరికి హాని కలగకుండా అందరూ ఇలాంటి మట్టి విగ్రహాలు తెచ్చి పూజిస్తే పొల్యూషన్ లేని రాష్ట్రాన్ని మనం చూడొచ్చు. కాబట్టి మేము అంత దూరం నుంచి శ్రమతో కూడుకుని దీన్ని తీసుకొచ్చి ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని పెట్టాం. కాబట్టి అందరూ ఎవరైనా సరే ప్రతి సంవత్సరం ఇలాగే మట్టి వినాయకుడిని తీసుకుని పెడితే మనకు పొల్యూషన్ లేకుండా ఏమీ లేకుండా ఉంటుందని చెప్పి మా కోరిక.
గత నలభై రెండు సంవత్సరాల నుంచి వినాయక చవితి జరగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇది రావి చెట్టు దిమ్మ, వినాయకుడి దిమ్మ అనే పేరు కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ రావి చెట్టుకి ఈ దిమ్మ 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 దగ్గర పెట్టే ఈ విగ్రహం ప్రతిష్ట ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్క భారతదేశంలో ఎవరైతే వినాయక చవితి చేస్తారో వాళ్ళందరికీ కూడా ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా పూర్వ వైభవం, ఒక సంస్కృతి ఏదైతే మనం ఒకప్పుడు చేసిన మర్చిపోయాం, మళ్ళీ గత రోజులు ప్రతి ఒక్క మనుషులు కూడా తెలుసుకుని మళ్ళీ దీన్ని ఈ భారతదేశంలో ఎవరైతే చేస్తారో ఆ పూర్వ వైభవం తీసుకురావాలని మా కమిటీ మెంబర్లు, ఈ ఊరు గ్రామ ప్రజలు అందరూ అనుకోవడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ యొక్క సంవత్సరం నుంచి ఈ గంగా నది, దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మన గంగా నది నుంచి తీసుకొచ్చిన మట్టితో గొల్లపూడి గ్రామంలో ఈ విగ్రహాన్ని తయారు తయారు చేయడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనం వినాయక చవితి సందర్భంగా పెట్టడం జరిగింది. అలాగే దీన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఇదే రకంగా భారతదేశంలో ఎవరైతే చేస్తారో దీన్ని ఇదే కొనసాగించాలని అందరికీ కూడా ఆహ్లాదకరంగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇది ఎవరికి ఇబ్బంది లేనిది. ఎందుకంటే కొత్త కొత్త టెక్నాలజీతో ప్లాస్టర్ ఆఫ్ అని రకరకాలుగా చేస్తున్నారు. అది కాకుండా ఈ పూర్వ వైభవం అనేది అంటే దీనితో పాటు మనం తినే ఆహారపు అలవాటు అలవాట్లు కూడా నేర్చుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పాడి పంటలు అలాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రతి జనరేషన్ ముందుండే జనరేషన్కి తెలియదు. అలాగే మన పూర్వం చేసినవే మళ్ళీ మనం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా భావి భవిత భవిష్యత్తు అందరూ కూడా తెలియజేయాలని కోరుకుంటూ.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.